అస్మద్గురుభ్యో నమః. మిత్రులారా, సప్త చిరంజీవులు అంటారు, వాళ్ళల్లో ఎవరు? ఈ ప్రశ్న నిజానికి వాళ్ళకు వచ్చి ఉండదు. ఎందుకంటే ఏదో సినిమా వస్తుందిట, దాన్ని బట్టి. ఒక్కటి ఏమనుకోకండి, మనకి చలనచిత్రాల్లోనూ పౌరాణిక బ్రహ్మ అని ఒక ఆయన ఉండేవారు, కమలాకర కామేశ్వరరావు గారు. ఆయన ఒక సినిమా తీస్తున్న అర్థం చాలా ఒక్కటే క్యారెక్టర్ని కొంచెం మార్చారు ఆయన. విరాటరాజుని తిక్క క్యారెక్టర్లా మార్చారు. దానికి ఆయన సమాధానం చెప్పి క్షమార్పణ చెప్పుకున్నాడు. హాస్యం పండించడం కోసమే చెప్పాను తప్ప మిగిలిన ఎక్కడా కూడా మార్చలేదు అని చెప్పారు ఆయన. ఒక్కసారి మీరు విరాటపురం దగ్గర పెట్టుకుని, పుస్తకం దగ్గర పెట్టుకుని సినిమా చూడండి, ఎక్కడా మార్పు లేదు. అంటే ఏమిటి, ఒక పాత్ర ప్రవేశపెట్టేటప్పుడు ఆ పాత్ర మూలం ఎక్కడుంది, ఎందుకు వచ్చింది అది తెలియకుండా ఎక్కడో ఇంగ్లీష్ వాడు రోమన్ కంట్రీస్లో రాసిన పుస్తకం దగ్గర పెట్టుకుని దాన్ని పెట్టుకుని మార్చి పారేస్తే ప్రమాదాలు జరుగుతాయి. ఈ చిరంజీవుల మీద తీస్తున్నారే, ఈ చిరంజీవులు ఎందుకయ్యారో ఏనాడైనా ఆలోచించారా? ఒకప్పుడు పత్రికలో చిన్న కథ కాదు గేయం పడింది. చిరంజీవి అని ఎడ్డుకు పెట్టి ఏమన్నా సార్ కింద ఏం లేదు, కవిత్వం లేదు, దేవుడు అని ఉందంతే. దేవుడే అంటే పాపీ చిరాయు, పాపి ఎప్పుడు చిరకాలం ఉంటాడు కదా, దేవుడు కూడా నిన్న ఉన్నాడు, ఇవాళ ఉంటాడు, రేపు ఉంటాడు కదా. జత చిరంజీవి అంటే పాపి పాపి. ఎంత అందమైన గేయం అది. ఒకప్పుడు 75లో పడింది అది. చిరంజీవ శబ్దానికి అర్థము వాడంత కాలం ఉన్నాడంటే మంచికైనా ఉండి ఉండాలి, చెడుకైనా ఉండి ఉండాలి. ఎవళ్ళు వాళ్ళు చెప్తారు. మొదటిది అశ్వత్థామ, బలిచక్రవర్తి, కృపాచార్యుడు, వ్యాసుడు, తర్వాత విభీషణుడు, పరశురాముడు, హనుమంతుడు. వీళ్ళు చిరంజీవులు. హనుమంతుడి సంగతి నేను చెప్పక్కర్లా, ఎంచేతంటే బ్రహ్మవరం ఉంది, హనుమంతుడు పక్కనట్టే పెట్టాను. విభీషణుడు రాక్షసుడు కదండి, ఆయన ఎందుకు చిరంజీవి? గుర్తు పెట్టుకోండి, మన కోరికలు ఏమన్నా మిగిలిపోతే అవి తీర్చుకొని మళ్ళీ జన్మ ఎత్తుంటాం కదా. అయితే విభీషణుడు ఏం కోరుకున్నాడండి? పురాణం ఎక్కడ లేదండి అన్నాడు ఒక ఆయన. బాబు చిన్న వాక్యాల్లో ఉంటాయమ్మా అది. రాముడి పట్టాభిషేకానికి వచ్చాడు విభీషణుడు. వచ్చిందా కావండి అందరికీ కానుకలు ఇచ్చాడు రాముడు. పోవచ్చు కదా, విభీషణుడు ఇంకా నిలబడి ఉన్నట్ట. ఏమిటయ్యా? ఏం లేదు, కానుకలు ఇచ్చే బాగానే ఉంది, ఎందుకో మీ ఇంట్లో దేవగ్రహం చూస్తే, పూజామందిరం చూస్తే దాంట్లో రంగనాథుడు చాలా బాగున్నాడు. తర్వాత తెలిసింది సాక్షాత్తు విష్ణుమూర్తే మీ ముత్తాత కాలంలో ఇచ్చాట, ఆ రంగనాథుడిని ఇస్తే నా పట్టుకెళ్దామని అన్నట్ట.
లబ్ధ్వా కులధనం రాజా లంకాప్రాయాది విభీషణ. పండితులంతా శ్లోకం ఒక్కటి చెప్పి దండం పెడతారు తప్ప అంతరార్థం చెప్పరు. ఆ లంకా నగరానికి వెళ్ళేటప్పుడు బ్రహ్మ అడిగాడు, నాయన నా దగ్గర విగ్రహం మీ వాడు పట్టుకుపోయారు, మీ వాడు కదా వాడు పట్టుకుపోతాడు, రాక్షసుల దగ్గర ఇడుతోంది అంటే అదే రంగనాథుడు శ్రీరంగ క్షేత్రంలో ఆగాడు. అందుకనే రంగనాథుడు ఎటున్నాడు? దక్షిణ దిక్కుగా మొహం పెట్టున్నాడు. గమనించండి, దేవాలయాలు ఎక్కడ దక్షిణ దిక్కు ఉండదు, అక్కడే ఉంటుంది అది. అందుకని విభీషణుడు అడిగాడు, ఏమయ్యా పూజ చేద్దాం అనుకున్నానయ్యా నేను, లేకుండా చేశావు, కనీసం ఆ రంగనాథుడి విగ్రహం ఉన్న నాళ్లేనా నేను జీవించి ఉండాలి, లంకానగర్ నాకొద్దు, ఆయన్ని సేవించుకోవాలి అని కోరాడు. అందుకని కలియుగం చివరి దాకా విభీషణుడు మిగులుతాడు. ఎప్పటికీ శ్రీరంగ క్షేత్రంలో విభీషణుడు వచ్చే ఒక రోజు, ఆ పండుగ నాకు కరెక్ట్గా గుర్తులేదు, అది ఇప్పటికీ చేస్తుంటారు. అందుకని విభీషణుడు అడిగాడు. చిరకాలం ఉండేసి ఆఫీసర్లంతా అదైపోయినా ఎక్స్టెండ్ చేసుకుని, ఎందుకు అంటే 50 లక్షలు 70 లక్షలు జిల్లా కోర్టు భవంతి కట్టేసుకుని దానికోసం కాదు విభీషణుడు చేసిన పని. అందుకని విభీషణుడు. ఇక అశ్వత్థామ ఏమిటి తెలుసునా? చిన్న పిల్లలు నిద్రపోతుంటే మోసం చేసి చంపిన పాపానికి శాపం తగిలింది. దుర్మార్గుడా, యుద్ధంలో పాల్గొనని వాళ్ళని చంపావు నువ్వు, రోగగ్రస్తుడివికా, కుష్ఠవ్యాధి పీడితుడివి. ఈ కుష్ఠవ్యాధుడు చిరంజీవి అనుభవిస్తూ ఉండు, నీకు ప్రతి క్షణం ఇది గుర్తు రావాలి, తపస్సు చేసుకో, కుష్ఠవ్యాధి అనుభవించు. అందుకని అశ్వత్థామ చిరంజీవిగా మిగిలాడు. హనుమంతుడు, విభీషణుడు, అశ్వత్థామ. మరి వ్యాస భగవానుడు, వ్యాసుడు చేసిన మరి ఎవడు చేశాడండి? ఇంత చేసిన పుస్తకం రాస్తే దానికి 14 మంది వచ్చి నాకు సన్మానాలు చేస్తారు. వ్యాసుడు ఎంత సన్మానం చేయండి? 4 వేదాలు విభాగించాడా? ఉపనిషత్తులు విభాగించాడా? బ్రహ్మసూత్రాలు తయారు చేశాడా? 18 పురాణాలు రాశాడా? 18 ఉపపురాణాలు రాశాడా? అది కాక భారతం రాశాడా? అది కాక మళ్ళీ భాగవతం తయారు చేశాడా? ఇన్ని చేస్తే అయ్యో ఏమీ చేయలేకపోయినా అన్న అట్ట పెద్ద మనిషి నారదుడితోటి. అలాంటివి వాడు వ్యాసుడు. వ్యాసుడు ఇప్పటికీ బతికే ఉంటాడు. మంచి మాటలు మాట్లాడగలిగిన ఎవరున్నారో వాళ్ళ నాలిక మీద ఉంటాడు పెద్ద మనిషి, ఆయన చిరంజీవి. ఇక కృపాచార్యుడు, ఇతను ఎవరో తెలుసునా? శారద్వతుడైన ఋషి తపస్సు చేసుకోవచ్చు కదా, బాణప్రయోగం ఇష్టం పాపం. ఓసారి బాణాలు ప్రాక్టీస్ చేస్తుండేవాడు. చేస్తుండగా ఒక అప్సరసను చూచాడు, వీర్యస్ఖలనం అయ్యింది. బొటనవేలుతో తొక్కాడు ఆ వీర్యాన్ని, 2 ముక్కలు అయ్యింది. తన మీద తనకే అసహ్యం అయ్యి ఆ విల్లంబులు పారిసిపోయాడు. ఈ 2 ముక్కల్లో ఒక ముక్క ఒక భాగము ఆడపిల్ల, ఒక భాగం మగపిల్లాడే ఏడుస్తూ ఉంటే శంతను మహారాజు వేట కోసం వచ్చాడు.
పిల్లలు ఏడుగులు వినిపిస్తున్నాయి. సైన్యాధ్యక్షుడిని పంపించాడు కనుక్కోరాని. లేదు నేను ఎంక్వైరీ చేశానండి, అందునండి హాస్పిటల్కి వెళ్ళాలంటే కూడా కుదరదన్నట్ట బాబా. అందుకని వాళ్ళిద్దరినీ శంతనుడు పెంచాడు. ఎవరైనా కృపాచార్యుడయ్యాడు మొదటివాడు. కృపి ఆడపిల్ల, ఈ కృపి ద్రోణాచార్యుల భార్య. అందుకని కృపాచార్యుడికి బ్రహ్మవరము, నాయన అనాథ పిల్లలందరికీ కూడా సేవలు చేసేవాళ్ళు ఉంటారే, వాళ్ళకి క్షేమం కలిగించడానికి కలియుగాంతం వరకు నువ్వుండు. అందుకని కృపాచార్యుడు ఒక చిరంజీవి. ఇక పరశురాముడున్నాడు, అతను చేసిన పని కూడా ఇదే. ఏమిటి, నాన్నకేదో ఇబ్బంది వచ్చింది, రాజు చంపాడో లేదో మనకి తెలియదు. రాజు చంపలే, రాజు అసిస్టెంట్ చంపారు, చంపేశాడు. అక్కడితో ఆగాడా? 21 సార్లు దేశంలో ఉన్న మహారాజులందరికీ పోగొట్టాడు. వాళ్ళ భార్యలు ఏం కావాలండి, వాళ్ళ సంతానం ఏం కావాలండి? కొంతమంది గర్భంలో ఉన్నారు, కొంతమంది విడిపోయి ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసం అని చెప్పి అలాంటి ప్రమాదం జరగకుండా ఉండాలి. అందుకని పరశురాముడికి శాపం ఉంటుంది, వరం ఉంటుంది. ఈ పాపం పోవడానికి నువ్వు ఎన్ని యాగాలు చేసినా కుదరదు. అంచేత హిమాలయాల్లోనే ఉంటూ ఇలాంటి ప్రమాదాలు జరిగే చోటికి వెళ్ళి నువ్వు ఒకటి జాగ్రత్తగా ఉండు అని చెప్పాడు. అందుకని చిరంజీవులు వీళ్ళు అంతే తప్ప వేరే కథలను తయారు చేసుకోవచ్చు ఎవడొద్దుంటాడు చిరంజీవని. వీళ్ళు సప్త చిరంజీవులు అంటే ఎవరెవరు? అశ్వత్థామ, బలిచక్రవర్తి, వ్యాసుడు, తర్వాత హనుమంతుడు, విభీషణుడు, ఆ తర్వాత కృపాచార్యుడు, పరశురాముడు. అన్నట్టు బలిచక్రవర్తి ఏమిటో తెలుసా అండి? ఇది కూడా మనకి సగం సగం తెలుసును వచ్చిన చావది. బలిచక్రవర్తి కథలో చాలామంది తెలియని రహస్యం తెలుసురా. ఒకప్పుడు సామ్రాజ్యం అంతా, ప్రపంచమంతా రాక్షసుల చేతుల్లోనే ఉంది. దేవతలకు పార్టీ లేదు, ఇక అసలు పార్టీ లేదు. ఇంద్రుడు తిరిగాడు, ఎరా బాబు మాకు షేర్ అయ్యిరా అన్నట్టు. ఈ పెద్ద మనిషి రాక్షసులు ఏమన్నారు, నువ్వు కొలుచుకో వెళ్ళి మాకు ఇంత కావాలని అడిగన్నట్ట. ఇంద్రుడు తెలివితేటలతోటి గజంబద్ద కింద మారిపోయి ఇంద్ర త్రివి పరిక్రామతు 3 సార్లు వచ్చాట. అంటే 3 అడుగులు కొలుచుకున్నాడు. ఇప్పుడు 3 అడుగుల నేల ఎవరిదైందండి? నేల కాదు, 3 అడుగుల ప్రపంచం ఇంద్రుడిదైంది కదా. అందుకనే వామనుడు వచ్చి 3 అడుగులు అడిగాడు. అందుకని నెత్తి మీద కాలు పెట్టాడు. అందుకని అన్నాడు, నాయన నువ్వు మంచి పని చేశావు, కానీ నీ గొప్పతనం కోసం నేను వరమిస్తున్నా. కలియుగాంతం వరకు నీకు పోస్టింగు ఇంద్రలోకంలో కాదు, పాతాళలోకంలో. నాకు హైదరాబాద్లో పోస్టింగ్ అంటే పెడతా, రంపతోడవాలంటే పెడతాను నేను. అక్కడ నాకు క్వార్టర్స్ కాదుండోయ్, క్వార్టర్స్ కావాలి, అటెండెంట్ కావాలి, అంతే. అలాగే బలిచక్రవర్తిని పాతాళానికి ఇంద్రుడి కాదు, నువ్వు అక్కడికి వెళ్ళు, నీ గేటు దగ్గర నేను కాపలా కాస్తాను.
అందుకనే బలిపాడ్యమి మనకు రోజు వస్తుంది, మీకు గుర్తుండే ఉంటుంది, దీపావళి తర్వాత. ఆ రోజున మాత్రం బలి చక్రవర్తి వస్తుంటే విష్ణువు లేచి నమస్కారం వెళ్ళండి అంటే అట్టే బాబు. అందుకని బలి చక్రవర్తి చిరంజీవి. ఈ ఏడుగురు కూడా 7 రకాల తత్వములకి ప్రతీక. మరి కలియుగం లోపల వచ్చే పెద్ద మనిషి వచ్చే టైంకి ఆ రాక్షసుడు ఉంటాడా ఉండా అది వేరే సంగతి, అది కూడా మన పురాణాల్లో చెప్పారు. సప్త చిరంజీవుల లోపల విశేషం ఇదనమాట. అంటే బతికినన్నాళ్ళు బతుకు, బతికిన తర్వాత కూడా 10 మందికి ఉపయోగించు అని చెప్పిన వాళ్ళు వీళ్ళనమాట. స్వస్తి.